యా అహ్లల్ కితాబి లా తగ్లు ఫీ దీనికుం వలా తఖూలు అలల్లాహి ఇల్లల్ హక్. గ్రంథవహులారా, మీరు ధర్మంలో మితిమీరిపోకండి, అల్లాహ్ మీద అబద్ధాలు ఆపాదించకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. అయితే ఈ గ్రంథవాహులు ఆనాటి యూదులు, ఆనాటి నసరేతులు, అక్కడ ఉన్నవాళ్ళు ఎవరెవరికైతే మాకు గ్రంథం వచ్చింది అని చెప్పుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇదే సందేశము, మీరు మీ ధర్మంలో మితిమీరకండి అని ఆజ్ఞాపించటం జరుగుతుంది. అలాగే అల్లాహ్ మీద అబద్ధాలు ఆపాదించకండి అని చెప్పడం జరుగుతుంది. వాళ్ళెవరో గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలియచేస్తున్నాడు, అంటే మనకు తెలియచేస్తున్నాడు. మనకు తెలియచేసింది ఎందుకు? వాళ్ళలాగా మనం తయారు కాకూడదు కాబట్టి వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేయకూడదు అనేది గుర్తు చేస్తున్నాడు. మేం బాగానే ఉన్నాంలే కాదు, మేం బాగానే ఎంతవరకు ఉన్నాము, అల్లా యొక్క ఆజ్ఞ ప్రకారం ఉన్నామా అప్పుడు బాగున్నట్లు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలో ఉన్నామా అప్పుడే బాగున్నట్లు, అన్నీ కలిపేస్తామంటే ఇది అల్లాహకు అస్సలంటే అస్సలు ఇష్టం లేదు. దీనిని ఖురాన్ గ్రంథము shirk అని చెప్పేసింది. అల్లాహ్ ఒకే ఒక్కడన్న నమ్మకం ఉంటే దాని ప్రకారంగానే జీవితం అంటేనే అల్లాహ్ స్వీకరిస్తాడు. ఇది కూడా అది కూడా అంటే ఇది అల్లాహకు అస్సలంటే అస్సలు ఇష్టం లేదు. ఈరోజు ముస్లింలు ఎంత దారుణంగా ఉన్నారంటే ఒకప్పటి ముషిరికులు మనకంటే మంచోళ్ళు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు అల్లాహ్ ఒకే ఒక్కడని నమ్మేవాళ్ళు, అల్లాహ్ను మాత్రమే పూజ చేసేవాళ్ళు, అల్లాహ్ను మాత్రమే దుఆలు చేసుకునేవారు. కానీ ఈరోజు ముస్లింలలో ఎంతో మందికి కష్టం వస్తే చాలు దర్గా దగ్గరికి, బాధ వస్తే చాలు అజ్మీర్కి పారిపోతున్నారు. ఏంది ఇది? చదువు లేనితనము, ధర్మంలో మితి మీరిపోవటము. ఇలాంటి పనులు అనేవి మనం చేయకూడదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్ళ గురించి గుర్తు చేసి మరి వాళ్ళు ఎలాగైతే తయారయ్యారో అలా మనం కాకూడదని గుర్తు చేస్తున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నుంచి మదీనాకు వచ్చిన తర్వాత నమాజు కోసం పిలవటానికి అప్పటిదాకా అజాన్ లేదు. సహాబాల ముందు వాళ్ళ అభిప్రాయాలు అడిగారు, మీరేం చెప్తారు, ఏం అభిప్రాయం ఇస్తారని. కొంతమంది ఏమన్నారు, యూదులలాగా మనం కూడా శంఖం ఊదుదాము అని అన్నారు. యూదులు శంఖం ఊది తమ ఆరాధన కోసం అందరినీ జమ చేసేవాళ్ళు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వద్దు, యూదులకు మనకు ఎప్పటికీ పడదు, వ్యతిరేకమనేశారు. పోనీ నసరేతులలాగా ఒక గంట మోగిద్దాము అని సహాబాలు అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ పద్ధతి కూడా నచ్చలేదు అని అన్నారు. యూదులకి నసరేతులకు కొంచెం తేడా ఉంది. యూదులు ఏమన్నా చేసి దాన్ని వెంటనే వ్యతిరేకించారు. నసరేతులు ఏదన్నా చేశారు అంటే అది ధర్మానికి అనుగుణంగా ఉంటే స్వీకరించారు, అనుగుణంగా లేదు అంటే నాకు అవసరం లేదన్నారు. మరి ధర్మానికి పూర్తిగా భిన్నము అంటే ఇది ఇస్లాంలో హరాం అనేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు యూదుల పట్ల ఒకలాగా, నసరేతుల పట్ల ఒకలాగా ప్రవర్తించారు. ఎందుకంటే ఎవరైతే బహిరంగంగా శత్రుత్వం చూపించారో వాళ్ళకి ఎప్పటికీ వ్యతిరేకంగా ఉండాల్సిందే. వాళ్ళలాగా శంఖం ఊదేది లేదు, ఇంకేమీ లేదు. నసరేతులు గంట మోగిస్తున్నారు కాబట్టి అలా మనం వద్దు, ఇంకోటి ఏదన్నా చూద్దామని అనుకున్నారు.
ఒక సహాబీ అయితే నిప్పు పెడదామన్నారు. నిప్పు పెడితే కనుక పొగ వస్తుంది, ఆ పొగను చూస్తే అందరం జమ అవుతామని ఒక సహాబీ అంటారు. వద్దులేండి, ఇది కూడా వద్దు అని అన్నారు. చివరి ఆఖరికి ఒక సహాబీ వచ్చి, ప్రవక్త గారు నాకు కలలో ఇలా కొన్ని అజాన్ యొక్క శబ్దాలు వినిపించాయి, దాంతోపాటు ఇకామత్ యొక్క శబ్దాలు వినిపించాయి, ఇది బాగుందా అని అజాన్ మొత్తం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు చెబుతారు. ఆ సహాబీ చెప్పిన తర్వాత ఇదే కల నాకు కూడా వచ్చింది ప్రవక్త అని ఉమర్ రజిల్లాహు తఆలా గారు పరిగెత్తుకుంటూ వచ్చారు. సరే, మీ బిలాల్ రజిల్లాహు తఆలా గారిని ఆజ్ఞాపించారు, మీరు వెళ్ళి అజాన్ ఇవ్వండి అని అన్నారు. కల వచ్చింది ఏనకైతే ఆయనకు ఆజ్ఞాపించారు. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫైన్నహు అందాలిల్ సౌతి, ఆయన శబ్దం బిగ్గరగా ఉంటుంది కాబట్టి ఆయనకి అజాన్ ఇచ్చే అవకాశము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మన శబ్దం బాగుంటే గనక మనం బిగ్గరగా అజాన్ ఇవ్వగలమంటే గనక మనం ముందుకెళ్ళి అజాన్ ఇవ్వటానికి ప్రయత్నించాలి. అవకాశం దొరకొచ్చు, దొరక్కపోవచ్చు. అయితే హదీసులో వస్తుంది, ఎవరైతే మన అజాన్ వింటారో, ఏ ప్రాణులైతే మన అజాన్ వింటాయో, ఏ రాళ్ళు రప్పులైతే మన అజాన్ వింటాయో అన్నీ కూడా అల్లా ముందు మన కోసం సాక్ష్యం ఇస్తాయి. వల్లా ఇతను నీ యొక్క కలిమాను, నీ యొక్క దువాలను బిగ్గరగా చదివేవాడు అని సాక్ష్యం ఇస్తాయి. కాబట్టి అజాన్ బిగ్గరగా ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. గొర్రెలు మేపుకునే వాళ్ళు కానీ మీరు ఓరు కోరుకుని అజాన్ ఇస్తూ ఉండండి అని అన్నారు. నమాజు సమయం కాకపోయినా కూడా ఓరు కోరుకునే అజాన్ ఇవ్వటం కారణంగా అక్కడుండే చెట్లు, అక్కడుండే గులకరాళ్ళు రేపటి రోజు అల్లాహ్ ముందు మన కోసం సాక్ష్యం ఇస్తాయి. కాబట్టి అజాన్ అనేది మాటి మాటికి ఓరు కోరుకునైనా కూడా మన పని మనం చేసుకుంటున్నాము అయినా కూడా ఇవ్వటానికి ప్రయత్నించాలి. అది ఇది ఎంతవరకు నమాజు కోసమైతే గనుక మసీదులో ఇస్తారు, లేదా బిగ్గరగా అందరికి వినిపించలేక ఒక మనిషే ఇస్తారు. అందరూ కలిసి అజాన్ ఇవ్వకూడదు. ఈరోజు ఎంతో మంది రోడ్ల మీద ఇస్లాం ఇది అని చెప్పుకోవటం కోసం రోడ్ల మీద అజాన్ ఇస్తున్నారు. ఇది ప్రవక్త గారు సున్నతు కాదు. మనకు వ్యతిరేకంగా వందల కుట్రలు అంటే వందల కుట్రలు జరుగుతున్నాయి, రకరకాల గొడవలు జరుగుతున్నాయి, రకరకాల గోలలు జరుగుతున్నాయి. వాటిని తిప్పికొట్టాలి, వాటిని నిరోధించాలంటే ప్రవక్త గారు ఏం మార్గం తెలియచేశారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, సంప్రదించండి, బతిమిలాడండి, లేదా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి అని అన్నారు. ఏ రోజు కూడా బహిరంగంగా అజాన్ ఇప్పించలేదు. నమాజు కోసము అజాన్ ఉంది. మనం పండగ నమాజుకు వెళ్తున్నాం కదా, ఎంతో గొప్పది. ప్రతి మనిషి ఆ నమాజు కోసం ఏదో రకంగా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ప్రతి ముస్లిం పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. మరి అజాన్ ఉందా పండగ నమాజుకి? లేదు. మరి జనాజా చదువుతున్నాము, మన మనిషి మన మనిషి అన్న అభిమానంతో ఎంతో మంది వస్తారు. కానీ అజాన్ ఇస్తున్నారా? ఇవ్వటం లేదు. ఎందుకు ఇవ్వటం లేదు? ప్రవక్త గారు చెప్పలేదు కాబట్టి మనం ఇవ్వటం లేదు, మనం చేయటం లేదు. మరి మన ముస్లింలు వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళకి తెలియచేయాలి, మా బలం తెలియాలని రోడ్డు మీద నుంచుని అజాన్ ఇస్తున్నారు. ఇది తప్పు. మన అజాన్ మసీదులో ఇచ్చేది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క అజాన్ మసీదులో ఇచ్చేది. అంతే తప్పించి వాళ్ళకి చూపించటానికి వీళ్ళకి చూపించటానికి కానే కాదు. మంచితనం ఉంటే అది చూపించాలి, మన మంచితనం చూపించుకోవాలి. అసలు మేము మంచోళ్ళము, నలుగురికి అన్నాలు పెడుతున్నాము, మీకు గనుక బలం ఉంటే మాకంటే ఎక్కువ పేదవాళ్ళకి అన్నం పెట్టి చూపించండి, మాకంటే ఎక్కువ పేదవాళ్ళకి ఆదుకోండి. ఇలా బహిరంగంగా చెప్పుకుంటే, ఇలా గర్వంగా చెప్పుకోవటంలో తప్పు లేదు, ఇలాంటి విషయాల్లో చూపించుకోవటంలో తప్పు లేదు, ఒకళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పటంలో తప్పు లేదు. కానీ అజాన్ తీసుకెళ్లి రోడ్ల మీద ఇస్తాము, నమాజు తీసుకెళ్లి రోడ్ల మీద చదువుతామంటే ఇది తప్పు. వాళ్ళెవరో చేస్తారు, వాళ్ళతో మనకు సంబంధం లేదు, వాళ్ళకి ఏ అనుమతి ఉంది అనేది మనకు తెలియదు, వాళ్ళు ఎందుకు చేస్తారు అనేది మనకు తెలియదు. ప్రవక్త గారు మనకు అనుమతి ఇవ్వలేదు కాబట్టి మనం చేయకూడదు, ప్రవక్త గారి ఆమోదం లేదు కాబట్టి మనం చేయకూడదు. వమన్ యబ్తగి గైరల్ ఇస్లామీ దీనా ఫలన్ యుక్బల మిన్హు. ఇలా రోడ్ల మీద అజాన్ ఇవ్వటం మంచిదని భావించినట్లయితే, ఇది ధర్మం అని అనుకున్నట్లయితే అల్లాహ్ వద్ద స్వీకరించబడదు. రోడ్ల మీద నమాజు చదవటం ధర్మం అని అనుకున్నట్లయితే ఇది అల్లాహ్ వద్ద స్వీకరించబడదు. ప్రవక్త గారు ఎక్కడ ఏది చెప్పారో అక్కడ అదే చేయాలి. ధర్మం విషయంలో లా తగ్లూ ఫీ దీనుకుం, ధర్మం విషయంలో అతిగా ప్రవర్తించకూడదు, ధర్మం విషయంలో మితిమీరిపోకూడదు. ఎంతవరకు అనుమతో అంతవరకే.